నీకెవరు బదులు చెప్పగలరు?
ఓ కళాభిమాని పేరు అబ్బా బా దేశమంతా తిరుగుతున్నాను కదా, అలవాటైపోయాయి మాటలు.
మాటలు బాగా నేర్చావు.
ఇందులో బదులు చెప్పవలసిన పని ఏముందండి? ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించు భారం మీది, ఆ మీద అతన్ని ఆకర్షించు భారం నాది. ఆ మీద అతనిదనుకున్న 40 లక్షలలో సగము మీది, సగము నాది.
ఏమిటి? అతన్ని మీ ఇంటికి తీసుకొచ్చే కార్యభారం నాది,
మీది,
ఆ పైన అతన్ని ఆకర్షించే భారం నీది.
నాది,
అతనికున్న 40 లక్షల్లో సగము నాది, సగము నీది.
సగము నాది, నాదే.
వీళ్ళే.
ఏం మంచిగానే చెప్పానుగా.
నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
ఫోన్లే మొత్తం నువ్వే తీసుకో, మొత్తానికి ఆయన తీసుకు. ఏమైంది?
మొత్తం నీదే.
అబ్బా
నీదేమిటి నాదేమిటి? నా అభ్యంతరం ఏమి లేదు. నన్ను గంగల ఉరకమలను కన్నులు మూసుకొని
అది ఆ పని చేయండి. గంగలో దూకితే ప్రాణాలు పోతాయి కానీ డబ్బులు వస్తాయి ఏమిటండి?
40 లక్షలు పోతాయి కదా ముందు మనకని.
మరి
చింతామణి, ఎంత ఆనందమైన మాట చెప్పావు, ఎంత సంతోషమైన మాట చెప్పావు.
అవును,
అంటూ మామిడి తోట నీ పేరుతో రాసినాడు, ఇలా ఆనందంగా నవ్వాను ఎప్పుడు నవ్వుతున్నాను మీ ఇంట్లో.
నవ్వండి.
సరే గాని ఇందాక నుంచి దిక్కులు చూడలేకపోతున్నా, మీ అమ్మని ఎక్కడికి పంపించావు?
మా అమ్మను మీరు వస్తున్నారు తెలిసి మైదుకూరు పంపించా,
నేను వస్తున్నానని మీ అమ్మను మైదుకూరు పంపించావా?
మైదుకూరుకు పంపించా.
అబ్బా, నా మీద ఇంతకన్నా ప్రేమ.
నేను ఉంటా, జాగ్రత్తలో ఉంటా, ఆయనకు అనుమానం తీరదు. వామ్మో, మా అమ్మ లేదనంగానే చూపు తేడా పడిందిగా.
రావే నా ప్రేయసి. రావే రావే నా ప్రేయసి, రావే రావే నా ప్రేయసి, రతనాల సుగుణాల నా ఊర్వశి, రావే రావే నా మధువలికించే నీ నయనాలు, మరులూరించే నీ అధరాలు, మధువలికించే నీ నయనాలు, మరులూరించే నీ అధరాలు, మత్తెక్కించే నీ కామభావాలు, మత్తెక్కించే నీ కామభావాలు, మరపించే మరపించు మధురాలు. రావే రావే రతనాల సుగుణాల రామోదటి, రావే రావే నీ కాలి అందియలు చల్లని సోయ, నీ నాట్య భంగిమలు వదలు చల్లని పిలుపు, నీ కాలి అందియలు చల్లని మ్రోయ, నీ నాట్య భంగిమలు వదలు చల్లని పిలుపు, ఈ రాజ్యగానాల జగతి పులకింప అతీతులకు రావే రావే నా రతనాల సుగుణాల భూమతి రావే రావే. మీ అమ్మ మైదుకూరు నుంచి అప్పుడే వచ్చిందా?
మా అమ్మే వచ్చేసింది దొంగముండ. మీరు అటు వెళ్ళి దాక్కోండి, ఏదో ఒకటి చెప్పొస్తా.
అలాగే, మళ్ళీ ఎంత వస్తావుగా?
వెళ్ళండి, వెంటనే వస్తారు, వెళ్ళండి.
ఏడీడు రావే ప్రేయసి అంట పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నాడు. మంచి మంచోడు మొత్తం పోయారు, ఇటు పోకొచ్చాడు. చీయన్న చాలా ఇంటి వచ్చి కుక్కన్న పోయింది కానీ ఈడు పోకొచ్చాడు. ఒరే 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 ఏం తొంగి చూస్తున్నారా? ఇల్లు కాలేటప్పుడు పిల్లి చూసింది ఎలా చూస్తున్నారా? ఒరే రారా, ఇద్దరు పోయి కడపలో కాపురం పెట్టుకుందాం రారా. నీ బతుకు ఎప్పుడు పోతావురా?
నాశనం చేస్తామున్నా నా జోలికి వచ్చావంటే,
నేను లేకుండా చూడటం, అమ్మాయితో పాటలు పాడటం, నన్ను చూడటం, మంచాల కింద దూరటం అలవాటు అయిపోతారు నీ బతుకు చెడా.
తిరణాలకు వచ్చే జనం చేత పట్టిస్తామున్నా నా జోలికి వచ్చావంటే
ఒరే నా చేతి దొరికి నిన్ను చెప్పుతో కొట్టకపోతే సిగ్గు చేత.
అందుకు వచ్చి పోతావు నా జోలికి. మంచి
ఏ
మంచి మంచి వాళ్ళు పోతున్నారు ఈ ముండబోటల. ఓయ్ బ్రహ్మదేవుడా, నీ బుద్ధి ఇంత బుద్ధి ఏమయ్యా? దేశానికి ఉపయోగపడే మహానుభావులు మహానుభావురాజందరూ అకాలంగా మరణం చెందుతున్నారు. కానీ ఏమి ఉద్ధరించి రాజ్యమేళలో ఈ ముండకు మాత్రము చావు రాకున్నదేమయ్యా? దివ్యస్థలమ్మకు తిరుపతి కొండను.